హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel chellichethivantalu. First time నా ఛానల్ చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీకోసం ఒక మంచి చిట్కా అండి. చాలామంది ఇళ్ళల్లో మనీ ప్లాంట్ ఉంటుంది కదా, మనీ ప్లాంట్ ఎక్కువగా ఇలాగ మంచిగా ఆకులు అనేది ఇస్తూ చక్కగా గ్రీనిష్లో ఉండాలంటే మీకోసం ఒక మంచి చిట్కా అనమాట. ఖచ్చితంగా మీరు కూడా ఒక్కసారి ఈ చిట్కాని ఫాలో అవ్వండి. నేనైతే ఇది పెట్టి ఇందులో 1 వీక్ అవుతుందన్నమాట. 1 వీక్ నుంచి కూడా చెట్టు అయితే ఇలాగ ఉంది. చూసారు కదా, 2 పెడితే చక్కగా ఒక 4-5 అయితే వచ్చాయన్నమాట కాడలు ఇలాగా వేర్లు దేని దానికే. చూసారు కదా, మీరు కూడా ఖచ్చితంగా ఒకసారి ఈ చిట్కాని ఫాలో అవ్వండి. మరి దీనికి డైలీ మన ఇంట్లో ఉన్నదాన్ని మనం చక్కగా దీనికైతే ఇవ్వచ్చు. అదేంటి అంటే చాలామంది ఇళ్ళల్లో ఫ్రిడ్జ్ ఉంటుంది కదా, ఫ్రిడ్జ్లో ఎక్కువగా డీప్ ఫ్రిడ్జ్లో వేస్ట్గా మనకి ఐస్ క్యూబ్స్ కానీ లేదా ఐస్ ముక్కలు అలా ఉండిపోతాయి కదా, ఆ కూల్ కూల్గా ఉన్నటువంటి ఐస్ ముక్కల్ని తీసుకొచ్చి చక్కగా ఈ చెట్టుకు ఇచ్చారనుకోండి, మీరు మనీ ప్లాంట్ చెట్టులో వెయ్యాలన్నమాట. ఈ వాటర్లో కనుక వేసేస్తే మీకు చక్కగా మనీ ప్లాంట్ అనేది అలాగా గ్రీనిష్లో ఉంటుంది. అలాగే మీకు ఒక్క నెలలో ఖచ్చితంగా ఇదిగోండి ఈ హైట్ వరకు కూడా మీకు చక్కగా తీగ అనేది వస్తుంది. అలాగే నేను ఇంకొకటి మా ఇంట్లో ఇక్కడ పెట్టాను, చూపిస్తాను చూడండి. ఇది కూడా అటు ఇటుగా 1 మంత్ కూడా అవ్వలేదు, ఇది పెట్టి 1 వీక్ అవుతుంది అంతే కరెక్ట్గా. ఇదిగోండి 1 వీక్ అవుతుందండి నేను పెట్టేసి. చూసారు కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చింది 1 వీక్కి. నేను ఎక్కువగా ఇలా పెట్టేసుకుంటానమాట. నాకైతే మనీ ప్లాంట్ చాలా అంటే చాలా ఇష్టం అండి. మరి మీకు ఇష్టం ఉందో లేదో ప్లీజ్ నాకైతే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇలాగ మనీ ప్లాంట్ మొక్కల్ని ఇంట్లో పెంచడం నాకు చాలా చాలా ఇష్టం అనమాట. చూసారు కదండి, మంచి చిట్కా అయితే మీ అందరితో ఈరోజు నేను షేర్ చేసుకున్నాను. మరి మీలో ఎంతమంది ఈ చిట్కాని ఫాలో అవుతారు ఏంటి అనేది అది మీ ఇష్టము. కాకపోతే మనీ ప్లాంట్ అనేది ఎప్పుడూ కూడా ఇలాగ చక్కగా గ్రీన్ కలర్లో ఉంటుంది. చూసారు కదా ఎంత గ్రీన్ కలర్లో ఉందో, చాలా అంటే చాలా బాగుంటుందండి. మన ఇంట్లో ఉన్నటువంటిది ఫ్రిడ్జ్లో అది వేస్ట్గా పడేసే బదులు ఇలాగ చక్కగా మీరు ఇంట్లోనే చక్కగా దాన్ని మనం పడేయకోకుండా ఇలాగా మనీ ప్లాంట్ మొక్కకి యూజ్ చేసుకుంటే మనకి మనీ ప్లాంట్ చక్కగా పెరుగుతుంది. అలాగే మన ఇంట్లో పాజిటివ్ ఎనర్జీని తీసుకొస్తుంది మనీ ప్లాంట్ చెట్టు కదా. ఓకే అండి, thank you అండి, thank you for watching video. అలాగే ఇదిగోండి ఇంకొకటి కూడా ఉంది, చూసారు కదా, దీనికి దానికి ఎంత తేడా ఉందో, ఎంత కలర్ డిఫరెంట్గా ఉంది కదా. ఇది కొంచెం లైట్ కలర్లో ఉంది, ఇదేమో మరి బాగా గ్రీన్ కలర్లో వచ్చేసింది. దీనికి ఎక్కువగా వేసేదాన్ని అనమాట ఐస్ ముక్కలు, అందుకనే ఇలా వచ్చింది. చూసారు కదండి, మరి వీడియో వచ్చేసి ఈరోజు ఇదనమాట. మీ అందరికీ ఎలా అనిపించింది ఏంటి అని కూడా ప్లీజ్ కామెంట్ సెక్షన్లో తెలియచండి. అదైతే మాది కిచెన్ అనమాట, ఇదైతే హాలు, టీవీ, ఇంక ఇక్కడ డైనింగ్ టేబుల్ అయితే ఇక్కడ వేసామన్నమాట. ఇంకా చైర్స్ మాకు సంబంధించినవన్నీ ఇక్కడ ఉంటాయి. ఓకేనండి, thank you అండి. Thank you for watching video. అలాగే chellichethivantalu channel first time చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి. మరి మీ అందరికీ చిట్కా నచ్చిందని అనుకుంటున్నాను. మరి మీలో ఎంతమందికి మనీ ప్లాంట్ మొక్కల్ని పెంచడం ఇష్టం? అలాగే మీరు కూడా ఇలానే మీ ఇంట్లో మనీ ప్లాంట్ ఎక్కడ పడితే అక్కడ చక్కగా పెట్టుకుంటారా లేదా ఇంట్లో అనేది ప్లీజ్ కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నాకైతే చాలా చాలా ఇష్టం మనీ ప్లాంట్ మొక్క. అలాగే మనీ ప్లాంట్ ఇంట్లో ఉంటే చాలా అదృష్టవంతులు అంటారు, తర్వాత చాలా కలిసి వస్తుంది అంటారు. మనీ ప్లాంట్, మనీ అనే అక్షరం అందులోనే ఉంది కాబట్టి ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా ఖచ్చితంగా మనీ ప్లాంట్ చెట్టు అనేది ఉండాలి. ఉన్న వాళ్ళు ఖచ్చితంగా అదృష్టవంతులు. Thank you అండి. Thank you for watching video. Bye.